I have many things to learn. I have many things to do. I have to overcome many places, many difficult things. I have to go forward to bring my success.
ఉదయపు కళ కళ కల అనుకో, కలలకు రూపం కలదనుకో, కలదను కల్పన కవితనుకో, Kavithe Kannu raa. రంగులు రంగులు కావనుకో, కావని మెలకువలేదనుకో, లేదని తమ మేరాదనుకో, రాదని బ్రతకరా. పవనం వెనకే నడిచేందుకు దారుందా, నా కన్నే కననందా, ఆ రుజువే చూపిందా. ప్రాణం ఉనికే తెలిపేందుకు వీలుందా, ఏ కన్ను చూసిందా, నీకైనా అది తెలుసా. ఉదయపు కళ కళ కల అనుకో, కలలకు రూపం కలదనుకో, కలదను కల్పన కవితనుకో, Kavithe Kannu raa.
నిప్పులాగా సాగుతుంటే గుండెలోని లక్ష్యం, నింగి కూడా చేయి చాపి కోరుతుంది నేస్తం, నీరు కూడా తలను వంచి చూపుతుంది మార్గం. దిక్కులన్నీ పక్క చేరి ఒక్కసారి వంత పాడి గెలుపు తలుపు తీయమంటూ పాడుతోంది రాగం. చేరలేనిదంటూ లేదు మొదలు పెట్టు పయనం, వల్ల కానిదంటూ లేదు చేసి చూడు యత్నం. గుండె పిలుపు వెనక పరుగు తీసి చూడు ఒక్కసారి.
బ్రతుకును లాగే నమ్మకముంది, కష్టం దాటే ధైర్యం ఉంది, లోపం తేల్చే సహనం ఉంది, లోకం గెలిచే తెగువే ఉంది.
రాణించాలని ఆశయముంది, సాధించేందుకు సత్తువ ఉంది, కలిసే ఉంటూ పని చేసేలా మాకంటూ ఒక పని గుడి ఉంటే ఒకరికి ఒకరం తోడై ఉంటాం, భావితరాలకు స్ఫూర్తందిస్తాం, లోపం శాపం కాదనిపిస్తాం, భయం తెలియని బ్రతుకనిపిస్తాం.
ఇంతే ఇంతే అనుకుంటే, అనుకుని నడకే ఆపేస్తే, ఆపిన చోటే బ్రతుకంటే
బ్రతుకే వ్యర్థమే.
కన్నీళ్లకు ఇక సెలవిచ్చా, సెలవని ఆశకు చిగురిచ్చా, చిగురుతో ప్రశ్నకు బదులిచ్చా, బదులే
బ్రతుకురా.